అయ్యో తులసి.
అలాగే అందరికీ ధన్యవాదాలండి. ఇంకా ఎవరైనా మన అభిమానులు, మన గాయకులు, గాయనిమణులు ఉంటే డయాస్ మీదకి రావాల్సిన ప్రార్థన. అట్లాగే తాత శ్రీనివాసరావు గారు డయాస్ మీదకి రావాలి. సార్, జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని మన DO గారు ప్రథమంగా చేయాల్సిందిగా ప్రార్థన. అలాగే పొన్నూరు శ్రీనివాస్ గారు, విద్య గారు, తులసి కోటేశ్వరరావు గారు. Okay sir. అలాగే రండి వసంతరావు గారు, ప్రసాద్ గారు, సూది రమేష్ గారు, అందరూ ఈ కార్యక్రమం పాల్గొనాలని మా DO గారు, టీచర్స్ అందరూ కూడా రావాలని మా కోరిక.
వెనకేదో అవుతున్నాడు, ఉండు చూద్దాం.
తర్వాత యామిని గారు కూడా ఇద్దరు కలిసి.